హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి సాటర్డే రోజు వ్లాగ్ అనమాట. సాటర్డే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశాను, అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ ఏం చేశాను ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే సాటర్డే కాబట్టి పొంగల్ చేశాను. ఫస్ట్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే రవ్వతో పొంగల్ చేశాను అనమాట. సాటర్డే కాబట్టి పొంగల్ చేశాను. గోధుమ రవ్వ వేసి పొంగల్ చేశాను అనమాట. పొంగల్లోకి పల్లీ చట్నీ చేశాను. బ్రేక్ఫాస్ట్ తర్వాత అయితే డైలీలాగే కాఫీ కలిపేసుకుంటున్నాను అనమాట. సాటర్డే కాబట్టి కొంచెం ప్రశాంతంగా కూర్చొని ఎక్కువసేపే కాఫీ తాగుతాను. ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చి టమోటా పప్పు చేస్తున్నాను. ఇక్కడ ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. టమోటా పప్పుకి ఈ కందిపప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ కందిపప్పుని రెండుసార్లు క్లీన్ చేసేసుకొని పసుపు, జీలకర్ర, ఆనియను, టమోటా, అలాగే కొంచెం ఎండుమిర్చి, అలాగే కర్రీకి సరిపడా కారం, కర్రీకి సరిపడా చింతపండు యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నానండి. కుక్కర్ విజిల్ వచ్చే లోపల ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇది వచ్చి కాకరకాయ ఒరుగులు అంటారు. కాకరకాయని ఉప్పు వేసి ఎండలో ఎండబెట్టి చేస్తారనమాట. వాటిని నానేసుకున్నానండి. ఇక్కడ చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది. పప్పుకు సరిపడా సాల్ట్ వేసుకున్నాను. ఒకసారి బాగా మెత్తగా వెనిపేసుకొని పక్కన పెట్టేసుకొని పోపు వేసేసుకోవాలన్నమాట. పోపుకొచ్చి ఫస్ట్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆనియన్స్ వేసుకున్నానండి. అలాగే కొంచెం ఉప్పు మిరపకాయలు కూడా వేసాను. అలాగే ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇవి ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో వచ్చి వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకున్నాను. ఈ పోపు అంతా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పప్పులో యాడ్ చేస్తున్నాను. అంతే అండి, సింపుల్గా టమోటా పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా కానీ టమోటా పప్పు చేసుకుంటే చపాతీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నాను. ఈ టమోటా పప్పులోకి సైడ్ డిష్గా కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇందాక కాకరకాయని నానబెట్టుకున్నాను కదా, అది ఫ్రై చేసేస్తున్నాను. ఫస్ట్ పోపు పెట్టేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న కాకరకాయ ముక్కలను అయితే వాటర్ అంతా పిండేసి వేసేసుకోవాలన్నమాట.
ఫ్రెష్ కాకరకాయ అయితే ఇంకా బాగుంటుంది టేస్టు. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ని కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కాకరకాయ ఫ్రైలో కొంచెం ఆనియన్స్ ఎక్కువే వేస్తాను, ఎందుకంటే కాకరకాయ కొంచెం చేదుగా అనిపిస్తుంది కదండి, అందుకని ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేస్తానన్నమాట. ఆనియన్స్ ఎక్కువ యాడ్ చేసినప్పుడు ఏంటంటే కొంచెం చేదు అనేది అంతగా ఎక్కువ అనిపించదు. ఇక్కడ చూడండి, కొంచెం సాల్ట్ కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. సాల్ట్ చాలా తక్కువ వేసాను, ఎందుకంటే కాకరకాయ ముక్కల్లో ఆల్రెడీ సాల్ట్ ఉంది, అందుకని ఆనియన్స్ వేసాం కాబట్టి టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోయాయి, కాకరకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. లాస్ట్లో కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. కావాలంటే శనగల పొడి ఇష్టం ఉన్నోళ్ళు కొంచెం శనగల పొడి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎండు కొబ్బరి పొడి ఇష్టం ఉన్నోళ్ళు ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే జస్ట్ కారం యాడ్ చేశాను. ఇదండి సాటర్డే రోజు నేను చేసిన కర్రీస్ వచ్చి. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.